Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు ఆటో విజయశాంతి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా చిరు విజయ మెడలో అయితే తాళి కట్టేస్తాడనమాట. అలా తాళి కట్టగానే విజయ అక్క అయితే, అన్నంత పని చేసావు కదరా, తాళి కడతాను అన్న మాట అని తాళి కట్టేసావు కదరా నా చెల్లెల మెడలోన, ఎంత పరం చేసావురా దుర్మార్గుడా అనేసి తిడుతూ ఉంటుందన్నమాట చిరుని. అప్పుడే విజయ, ఈ తాళిని తీసేయి, ఇలాంటి దుర్మార్గుడు కట్టిన తాళి నీ మెడలో అవసరం లేదు, నా చెల్లెల మెడలో ఇలాంటి తాళి కూడా ఉండకూడదు, నీలాంటి వాడు కట్టిన తాళి నా చెల్లెల మెడలో ఉంటే దానికి విలువే లేదు అనేసి అలా తాళి తెంచేయబోతూ ఉంటే అందరూ ఆపేస్తారనమాట. అలా ఆపేయగానే విజయ వాళ్ళ అక్క అయితే, అంటే నా చెల్లెల మెడలో ఎప్పుడైతే నువ్వు తాళి కట్టావో నాకు ఈ ఇంటికి సంబంధం లేదు, ఇకపైన నేను ఈ ఇంటికి రాను, ఉండలేను, ఈ ఇంట్లో ఉండలేను కాబట్టి ఉండను అనేసి అనగానే అందరూ షాక్ అయిపోతారనమాట. చిరు అయితే విజయ నా నుంచి దూరం అయిపోతుందో ఏంటో అనేసి చాలా అంటే చాలా కంగారు పడిపోతూ ఉంటాడనమాట. అలా రా విజయ, మనము ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము, ఇలాంటి వాడితో నువ్వు భార్యగా ఉండే కంటే అలా విడిగా ఉండడమే బెస్ట్ అనేసి అలా విజయ వాళ్ళ అక్క అయితే విజయ చేయి పట్టుకొని తీసుకెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే చిరు వాళ్ళ అమ్మ అయితే, ఎన్ని మాటలు అంటున్నావు నా కొడుకుని అనేసి అని చిరు వాళ్ళ అమ్మ అయితే చిరు చేయి పట్టుకొని అలా తీసుకెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. రా చిరు అనేసి అలా విజయ మరియు చిరు ఒకరినొకరు చూసుకుంటూనే బాధపడుతూనే ఇలా విడిపోతున్నందుకు చాలా బాధపడుతూ అలా ఇద్దరు విడిపోతారనమాట. అలా విడిపోతూ ఉంటే చిరు మాత్రం విజయ పైన పట్టరానంత బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. రాబోతున్న ఎపిసోడ్లోన చిరు మరియు విజయ ఇద్దరు ఏకము అవ్వనున్నారా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.